Bihar assembly ఎన్నికలకు మరో 6 నెలల సమయం ఉన్న నేపథ్యంలో ఎన్నికల ట్రెండ్స్ను ట్రాక్ చేసే సి ఓటర్ ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో వచ్చే bihar అసెంబ్లీ ఎన్నికలకు సీఎం అభ్యర్థిగా జేడీయూ నేత నితీష్ కుమార్ టాప్ చాయిస్ కాదని వెల్లడైంది. బీహార్లో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నితీష్ కుమార్ గత 10 ఏళ్లుగా ఈ పదవిలో కొనసాగుతున్నారు. సి ఓటర్ నిర్వహించిన సర్వేలో బీహార్లో సీఎం పదవికి ప్రజలు అత్యధికంగా కోరుకుంటున్న వారి జాబితాలో నితీష్ కుమార్ మూడో స్థానంలో నిలిచారు. ఆయన ప్రజాదరణ 3 పాయింట్లు తగ్గి 15 పాయింట్లకు చేరుకుంది. మరోవైపు ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచి బీహార్లో జన్ సూరజ్ పార్టీతో సొంత పార్టీ పెట్టిన ప్రశాంత్ కిషోర్ ప్రజాదరణ పెరిగింది. సీఎం అభ్యర్థిగా ఆయన రెండో స్థానంలో నిలిచారు. ఆయన ప్రజాదరణ 14.9 పాయింట్ల నుంచి 17.2 పాయింట్లకు చేరుకుంది. తమ జన్ సూరజ్ పార్టీ తొలిసారి bihar ఎన్నికల్లో పోటీ చేస్తోందని, అది కూడా మొత్తం 243 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోందని ఆయన చెప్పారు. సి ఓటర్ సర్వేలో రాష్ట్రీయ జనతాదళ్ నేత తేజస్వి యాదవ్ తదుపరి bihar ముఖ్యమంత్రి కావటానికి అత్యంత ఇష్టపడే అభ్యర్థి అని తేలింది. బీహార్లో సీఎం పదవికి ప్రజలు అత్యధికంగా కోరుకుంటున్న వారి జాబితాలో తేజస్వి యాదవ్ తొలి స్థానం దక్కించుకున్నప్పటికీ ఆయన ప్రజాదరణ కూడా తగ్గటం విశేషం. ఆయన ప్రజాదరణ 40.6 నుంచి 35.5కు తగ్గింది. కాగా ఈ జాబితాలో నాలుగవ స్థానంలో bihar ఉప ముఖ్యమంత్రి, బీజేపీ నాయకుడు సామ్రాట్ చౌదరి ఉన్నారు. మరో bihar మంత్రి మరియు బీజేపీ మిత్రుడు చిరాగ్ పాస్వాన్ bihar ముఖ్యమంత్రి పదవికి ఐదవ ప్రజాదరణ పొందిన అభ్యర్థి. సి ఓటర్ వ్యవస్థాపకుడు యశ్వంత్ దేశ్ముఖ్ రాబోయే bihar ఎన్నికలలో ముగ్గురు కీలక నాయకుల ప్రజాదరణలో వచ్చిన మార్పును విశ్లేషించి ఈ మార్పుకు దోహదపడిన అంశాలను వివరించారు. నితీష్ కుమార్ను ఇంకా ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించకపోవటం ఒక కారణమన్నారు. అలాగే ప్రజలు ఆయన ఆరోగ్యంపై ఆందోళనగా ఉన్నారన్నారు. అలాగే గత 10 ఏళ్లలో నితీషు స్థిరంగా ఒక కూటమితో ఉండకపోవటం వల్ల నితీష్ కుమార్ విశ్వసనీయత తగ్గిందని విశ్లేషించారు. ఆర్జేడీ ఇంకా పూర్తిస్థాయి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టలేదని యశ్వంత్ దేశ్ముఖ్ పేర్కొన్నారు. బీహార్లో కాంగ్రెస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోవచ్చునని దేశ్ముఖ్ అన్నారు. కాంగ్రెస్ దూకుడు కొంతవరకు ఆర్జేడీని దెబ్బతీసే అవకాశం ఉందన్నారు. నితీష్ కుమార్, తేజస్వి యాదవ్ సృష్టించిన శూన్యతను ప్రశాంత్ కిషోర్ ఉపయోగించుకుంటున్నారని దేశ్ముఖ్ అన్నారు. అయితే ఈ ప్రజాదరణ తప్పనిసరిగా ఓట్ల పెరుగుదల, సీట్లు గెలవడానికి ఉద్దేశించకపోవచ్చని ఆయన గుర్తించారు. ప్రశాంత్ కిషోర్ జన్ సూరజ్ పార్టీకి అభ్యర్థుల కొరత ఉండదు అని దేశ్ముఖ్ వ్యాఖ్యానించారు. ఏ కూటమి నుండి అయినా ఎన్నికల టికెట్లు పొందని వారు కిషోర్ పార్టీలోకి వెళ్లవచ్చని ఆయన అన్నారు. bihar అసెంబ్లీలోని మొత్తం 243 స్థానాలకు ఎన్నికలు ఈ సంవత్సరం అక్టోబర్, నవంబర్లలో జరుగుతాయి.